అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పింది. మరి ఎప్పుడెప్పుడా అని రైతులు ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు మనకు జమ కావడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి ఇప్పటికే మనకు అనేక అప్డేట్స్ని అయితే ప్రభుత్వం అందించడం కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు విడుదల కాలేదు. మరి డబ్బులు ఎందుకు విడుదల కాలేదు? మరి దీపావళి కానుకగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తాయన్నారు. అలాగే దీంతో పాటు అదనంగా మరొక పథకానికి సంబంధించి అంటే పంట నష్టపరిహారానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు కూడా మనకు ప్రభుత్వం అయితే వేయబోతోంది. మరి ఎవరికి వేస్తారు, ఎవరికి వేయరు? ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి? మరి ఏ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వేస్తారు? ఎవరికి ముందుగా డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు? ఇంతకీ డేట్ ఫిక్స్ అయిందా లేదా? మరి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా? మరి ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతన్నలకు సంబంధించి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకమే కాకుండా రైతులు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల, అంటే వర్షాలు ఎక్కువగా రావడము, మరే ఇతర కారణాల వల్ల కనుక ఏ పంటలైనా కానీ నష్టపోతే రైతులకు పంట నష్టపరిహారం ఇచ్చే విషయంలో కూడా ప్రభుత్వం ముందుగా ఉంది. ఇటీవల మనకు అనేక విధాలుగా కూడా రైతులు నష్టపోవడం జరిగింది. మరి రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ఇప్పుడు పంటలకు మద్దతు ధరలు కూడా ప్రకటించి ఈ నెల 27 నుంచి కూడా పంట కొనుగోలును అంటే రైతు సేవా కేంద్రాల ద్వారా దాదాపు 3103 కేంద్రాల ద్వారా దాదాపు 70,000 మంది సిబ్బంది పాల్గొని రైతుల పంటలను కొనుగోలు చేస్తారు ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ప్రకారం. ఇట్లా అనేక రకాలుగా కూడా రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అయితే మనకు పెద్దపీట వేస్తూ ఉంది. ఈ రైతుల సంక్షేమానికి మరింత మేలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రైతులకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ప్రభుత్వం మీకు కల్పిస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఒక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే పెట్టుబడి సాయాన్ని ఇచ్చినంత మాత్రాన రైతులకు మేలు జరిగిపోదు. రైతులకు మరింత మేలు జరగాలంటే మరికొన్ని పథకాలను తీసుకొచ్చి రైతులకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటీవల అనేక మంది రైతులు నష్టపోవడం జరిగింది పూర్తి స్థాయిలో. మరి అనేక విధాలుగా పంటలకు మద్దతు ధరలు లేక ప్రభుత్వం మద్దతు ధర ఇచ్చి తీసుకోమని చెప్పినా కూడా దళారులు మధ్యవర్తుల వల్ల రైతులు చాలా నష్టపోవడం జరిగింది. మరి ఆ రైతులకు అటువంటి ఇబ్బంది రాకూడదు. దళారులు మధ్యవర్తుల ప్రమేయం లేకుండా ప్రభుత్వమే నేరుగా మీ పంటలను అమ్ముకోవడానికి అవకాశం అయితే కల్పించింది. ఎవరైనా సరే ఈ నెల 27 నుంచి మీ పంటలను మీరు అమ్ముకోవాలి అనుకుంటే మీ రైతు సేవా కేంద్రాల్లో మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర ప్రకారం మీరు కనుక పంటను అమ్మితే మీకు ప్రభుత్వం ప్రకటించినటువంటి డబ్బులను కేవలం మీరు పంటను అమ్మినటువంటి 48 గంటల్లోనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పంట డబ్బులను అయితే మనకు ప్రభుత్వం అయితే అందజేయబోతుందని కూడా ఇక్కడ మరొకసారి రైతులకు మేలు చేసే ప్రకటన అయితే ప్రభుత్వం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే మీరు పండించినటువంటి పంటలు వరి కానీ, పత్తి కానీ, మనకు ఏదైనా కందులు కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ ఇట్లా అన్ని రకాల పంటలకు మద్దతు ధరలు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఎంత ప్రకటించింది ఏంటనేది గత వీడియోలో నేను చెప్పాను. ఆ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో లింకు, లేదా మన derangula Mahesh ఛానల్లో అందుబాటులో ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీరు దాని ప్రకారం మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ నెల 27 నుంచి కొనుగోళ్లు ప్రారంభమవుతాయి. మీరు ఎటువంటి నా పంటనైనా ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఎవరైనా సరే ఆ పంటను అమ్ముకోవాలి అంటే ఈ విధంగా చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తొలి విడత కింద 7,000 రూపాయలను ఆల్రెడీ ప్రభుత్వం వేసేసింది పంట పెట్టుబడి కింద. గత ఆగస్టు నెలలో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ ఇస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవను అందించడం జరుగుతుంది. మరి ఇదే విధంగా ఇప్పటికే తొలి విడత డబ్బులను ప్రభుత్వం అందజేసింది కాబట్టి ఇక్కడ రెండో విడత కింద రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి 7000 రూపాయలనైతే అందజేయబోతోంది. మరి 7000 రూపాయలు రావాలంటే రైతులు ఇప్పటికే ఏం చేయాలనే విషయాలను నేను గత వీడియోలో మీకు తెలియజేశాను. అంటే ఏ రైతు ఏం చేసుకుంటే మనకు వెంటనే కూడా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా ఆల్రెడీ నేను గత వీడియోలో చెప్పాను. అవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి రైతు కూడా మాకు అన్ని అప్డేట్స్గా ఉన్నాయి, డబ్బులు మాకు వచ్చేస్తాయిలే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే అని చెప్పి అనుకుంటారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రైతన్నలు ప్రభుత్వం విడుదల చేసినటువంటి 24 గంటల నుంచి 48 గంటల లోపు డబ్బులు పడితేనే డబ్బులు వచ్చినట్లు మనకు, లేదా మరికొంతకన్నా లేట్ అయితే కనుక మనకి డబ్బులు రానట్టు అనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఎవరైనా రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ మూడు చెక్ చేసుకుంటే చాలండి, మీకు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. ప్రభుత్వం విడుదల చేసిన 48 గంటల్లోనే మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ మూడు పనులు కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. మీరు ఈ మూడు పనులు కంప్లీట్ చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు వస్తాయి. House hold mapping, eKYC, NPCI link. అలాగే ప్రభుత్వం ఇక్కడ సరికొత్త అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రైతులకు పంట నష్టపరిహారం రావాలంటే ఈ పంట నమోదు అనేది తప్పనిసరి. గతంలో ఈ క్రాఫ్, ఇప్పుడు ఈ పంట నమోదు. అంటే ఎవరైతే రైతులు మీరు వేసినటువంటి పంట ఉంటుందో ఆ పంటను మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు అనేది చేయించుకోవాలి. మీరు ఇట్లా పంటను నమోదు కనుక చేయించుకుంటే మీకు పంట నమోదు అవుతుంది. దాని ప్రకారం మీరు ఈ యొక్క ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ పంట నష్టపరిహారం ద్వారా మీకు డబ్బులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 27 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వేస్తామని చెప్పింది. మరి ప్రభుత్వం ఈ నెల 25 లోపు ఈ పంట నమోదు చేసుకోమని చెప్పి కూడా రైతులకు అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ నెల 25 లోపు కనుక మీరు ఈ పంట కనుక నమోదు చేసుకుంటే మీ పంటను బట్టి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు అప్డేటెడ్గా ఉంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను ఈ నెల 27 నుంచి కూడా తీసుకోండి. దీంతో పాటుగా పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామంటుంది. అంటే గతంలో మనకు అనేక రకాలుగా వర్షాలు వచ్చి ఉద్యాన పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. అరటి, మనకు పత్తి ఇట్లాంటి పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. అప్పట్లో రైతులంతా కూడా రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసుకుని ఈ పంట నష్టపరిహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి కూడా ఈ నెలలోనే మనకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి పంట నష్టపరిహారానికి సంబంధించి మీరు వేసినటువంటి పంటను బట్టి, మీరు నమోదు చేసుకున్నటువంటి పంటను బట్టి మీకు ఇక్కడ ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీకు అందించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే ప్రభుత్వం మనకు అర్హుల జాబితాలను కూడా మనకు ఇవ్వడం జరిగింది. అంటే అర్హుల జాబితాలను కూడా మనకు అప్డేట్ చేయడం జరిగింది. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఏపీ ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ, అలాగే ఈ నెల 27 నుంచి ప్రారంభమయ్యేటువంటి ధాన్యం కొనుగోళ్లు, దాంతోపాటుగా input subsidy పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా ఈ నెల చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకు ప్రభుత్వం చాలా క్లారిటీగా ఇక్కడ అందించబోతోంది. మరి ప్రతి రైతు కూడా కావాల్సినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అనేక విధాలుగా కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. అనేక అప్డేట్స్ అన్ని కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మీ ఇంట్లో ఫోన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్, పంట నష్టపరిహారం, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు అన్ని పథకాలు కూడా మీకు వస్తాయండి. మీ derangula Mahesh ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి తప్పకుండా derangula Mahesh ఛానల్ని చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్ను ఆన్ చేసుకుని పెట్టుకోండి.